ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ముగియడంతో మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక్కసారిగా విమానాశ్రయానికి రావడంతో పండగ వాతావరణం నెలకొంది. మంత్రులు, ఎమ్మెల్యేలతో ఫోటోలు దిగటానికి ప్రయాణికులు, కార్యకర్తలు ఉత్సాహం చూపించి సెల్ఫీలు దిగారు. జైపూర్, హైదరాబాద్ ప్రాంతాలకు వెళ్లేందుకు గన్నవరం విమానాశ్రయానికి మంత్రులు నారా లోకేష్, ఆనం నారాయణ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నారు. మంత్రులతో పాటు పలువురు ఎమ్మెల్యేలు విచ్చేశారు.